అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థ ఆ, అంబేద్కర్ రాజ్యాంగంతో పాటు చంద్రబాబు గారి రాజ్యాంగాన్ని కూడా ఆ, ఫాలో అవుతున్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ, రీసెంట్గా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో ఆ, ఎంపీ, మాజీ ఎంపీ నందిగం సురేష్ అరెస్టుకు గాను అక్కడికి వెళితే అక్కడ ఒక పోలీసు అధికారి ఆ, వాళ్ళ పాప, వాళ్ళ కూతురు కోసము జగన్మోహన్ రెడ్డి గారిని పర్మిషన్ తీసుకొని ఆ, ఒక సెల్ఫీ తీసుకున్నారు. ఆ సెల్ఫీ తీసుకున్నందుకు గాను పోలీసు అధికారులు, ఉన్నతాధికారులు ఆ కానిస్టేబుల్ గారికి, అంటే లేడీ అధికారిని, ఆ, పోలీసు అధికారినికి మెమో జారీ చేశారంట. ఎందుకంటే చంద్ర జగన్ గారితో మీరు సెల్ఫీ తీ- తీసుకున్నందుకు గాను మేము మెమో జారీ చేస్తారని చెప్పి పత్రికల్లో వచ్చిన వార్త. సెల్ఫీ తీసుకోవడం అనేది ఒక జగన్ గారి ఒకరితోనే కాదు, గతంలో కూడా ఆ, పవన్ కళ్యాణ్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, తర్వాత చంద్రబాబుతో కానీ చాలామంది పెద్ద పెద్ద ఆ, నాయకులతో సెల్ఫీ తీసుకున్నారు. కానీ గతంలో ఎప్పుడూ ఈ విధంగా అధికారులకు, పోలీస్ అధికారులకి సెల్ఫీలు, ప- పోలీస్ అధికారులే కాదు మిగతా అధికారులకు కూడా మెమో ఇచ్చినట్లు ఎక్కడా లేదు. ఇక్కడ మాత్రము ఆంధ్రప్రదేశ్లో జగన్తో ఎవరు సెల్ఫీ దిగినా, జగ్ రేపుడు కొద్ది రోజుల్లో భవిష్యత్తులో జగన్తో మాట్లాడినా కానీ మెమో ఇచ్చేటట్లున్నారు. ఇంకొక పక్క అది ఒక సైడ్. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ ఇంకొకటి, ఏ, బాబు గారి రాజ్యాంగం ప్రకారము ప్రతి ఆ, మంత్రుల భార్యలకు కూడా పోలీస్ అధికారులు ఏ విధంగా సెల్యూట్ చేస్తూ ఏ విధంగా దాసోహం అవుతున్నారో, ఆ, రీసెంట్గా జరిగిన నారాలో బ్రాహ్మణి గారు, అంటే లో మంత్రి లోకేష్ గారి భార్య నారా బ్రాహ్మణి, ఆమె మంత్రి కాదు, హోంమంత్రి కాదు, ఎటువంటి పదవులు లేదు, ఎమ్మెల్యే కూడా కాదు. తర్వాత నారా ఆ, నారా దేవాంశ్ అంటే లోకేష్ గారి అబ్బాయి, అతను కూడా ఎటువంటి ముఖ్యమంత్రి కాదు, ఎటువంటి మంత్రి కాదు, ఎటువంటి ఎమ్మెల్యే కాదు. వీళ్ళ ఇద్దరికీ పోలీస్ అధికారులు సెల్యూట్ చేస్తూ దాసోహమైనట్లు ఆ, నారా బ్రాహ్మణి గారే ఒక పిక్చర్ పెట్టారు. ఆ పిక్చర్ని బట్టి తెలుస్తుంది పోలీస్ వ్యవస్థ భారత రాజ్యాంగం కాకుండా చంద్రబాబు గారి రాజ్యాంగం ప్రకారము. భారత రాజ్యాంగం ఏం చెబుతుంది? అధికారులకి, ఆ, ప్రజా ప్రజల ద్వారా ఎన్నుకున్న మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ముఖ్యమంత్రులకి ఏ, ఆ, ప్రోటోకాల్ ప్రకారము ఆ, చూసుకోవాలి అనేది రాజ్యాంగంలో ఉంటుంది. వీ- ఇప్పుడు కొత్తగా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందంటే చంద్రబాబు రాజ్యాంగం నడుస్తుంది, రెడ్ బుక్ నడుస్తుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. వీళ్ళ రాజ్యాంగం ప్రకారము ఆ, మంత్రుల భార్యలకు, మంత్రుల కొడుకులకి, తర్వాత రీసెంట్గా ఎమ్మెల్యే భార్య అయిన పత్తిపాటి పుల్లారావు వాళ్ళ భార్య పుట్టినరోజు కూడా ఎంటైర్ పోలీస్ యంత్రాంగము ఆ పుట్టినరోజు సంబరాల్లో యూత్ యూనిఫామ్తో పాల్గొని ఏ విధంగా సంబరాలు చేసుకున్నారు, ఏ విధంగా దాసోహం అయ్యారు అనేది, తర్వాత తర్వాత రాయచోటిలో మంత్రి గారి భార్య ఏ విధంగా పోలీసుల మీద హుకుం జాగ్ర జారీ చేసింది అనేది ఆ వీడియోలు కూడా మనం చూసాం. సో పోలీస్ వ్యవస్థకు ఇది ఒక పెద్ద ఛాలెంజ్గా తయారైపోయింది, పెద్ద పని ఒత్తిడి ఎక్కువైపోయింది. ఎందుకంటే భారత రాజ్యాంగం ప్రకారం అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగంతో పాటు చంద్రబాబు రాజ్యాంగాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయాలి, ఫాలో అవ్వాలి అంటే కొంచెం కష్టమే. కానీ పోలీస్ వ్యవస్థకు రిక్వెస్ట్ చేసేదంటే ఈ బాబు చంద్రబాబు గారి రాజ్యాంగంతో పాటు ప్రజలను కూడా కొంచెం పట్టించుకోవాలని చెప్పి, ప్రజలను కూడా కొంచెం చూసుకోవాలని చెప్పి, ప్రజల పక్షాన కూడా కొంచెము పోలీస్ వ్యవస్థను పనిచేయమని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.